General salute! सलामी चेस्ट! कंधे चेस्ट!
महोदय, annual demobilisation parade पर 5 कंटिंजेंट्स आपका निरीक्षण के लिए हाजिर है। महोदय, परेड मार्च से गुजरने के लिए आज्ञा प्रदान करें।
परेड बाएं से तेज चल।
అందరు ఏఆర్ పర్సనల్ అందరికీ కూడా good morning. First and foremost, ఇవాళ ఏమైనా చెప్పే ముందు I have to appreciate DSP AR and RI admin and all the RSIs. ఎందుకంటే మీకు తెలుసు ఏఆర్లో ఎంత ఎక్కువ డ్యూటీస్ ఉంటున్నాయో, బందోబస్తు డ్యూటీస్ అవ్వచ్చు, మన టర్న్ డ్యూటీస్ అవ్వచ్చు. సో అన్ని డ్యూటీస్ మధ్యలో కూడా వాళ్ళు కంటిన్యూస్గా నన్ను అడుగుతూనే ఉన్నారు, మొబిలైజేషన్ పెట్టాలి, ఎవ్రీ ఇయర్ మొబిలైజేషన్ చేయించాలి అని కంటిన్యూస్గా పర్స్యూ చేసి they ensure that at least ఎంతో కొంత అవైలబుల్ స్టాఫ్తో మొబిలైజేషన్ is done అని. So for that I appreciate DSP AR, RIs and all the RSIs. ఇంకా ఇవాళ పెరేడ్ కూడా చాలా తక్కువ ప్రాక్టీస్తో మీరందరు చేయగలరు. So it definitely shows the good discipline and morale of Vizianagaram district AR. For that all of you who have participated in the parade today, మీరందరూ కూడా చాలా మంచి డిసిప్లిన్ అండ్ మొరేల్తో పనిచేస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా my congratulations and appreciation. మీ అందరికీ మాట మాటకి మీరు కూడా అనుకునేదే, మనకి డిస్ట్రిక్ట్ డివిజన్ తర్వాత ఏఆర్ డెఫినెట్లీ కొంచెం షార్టేజ్ ఉంది. దీనివల్ల అయితే ఎప్పుడు ఏఆర్ లో డ్యూటీస్ ఎక్కువ ఉంటున్నాయి. ఇంకా దీంట్లో కూడా అందరూ బాగా చేస్తున్నారు. అండ్ మన విజయనగరం డిస్ట్రిక్ట్ ఏఆర్ లో ఎట్లాంటి మార్క్ లేకుండా everybody has been doing duties for the past 2.5 years. So this kind of work has to continue. ఇప్పుడు వర్క్ అనేది ఎక్కువ స్ట్రెస్ లో కానీ లేకపోతే ఎక్కువ రిపీటెడ్ బయటకు వెళ్ళే టర్న్ డ్యూటీస్ అండ్ బందోబస్తు డ్యూటీస్ వస్తున్నాయి అంటే that is state wide, only Vizianagaram district కాదు, మొత్తం స్టేట్ లో డివిజన్ తర్వాత that is a problem. కానీ అదర్ then that ఏదైనా మీకు చూడగలిగిన ఇష్యూస్ ఉంటే, ఎనీ అదర్ గ్రీవెన్స్ మీకు ఉంటే you are free to come to my office any Friday. ఎలాంటి గ్రీవెన్స్ అయినా మన లెవెల్లో మనం సార్ట్ అవుట్ చేసి ఎలాంటి గ్రీవెన్స్ ఉంటే I will definitely look into it. So A Friday అయినా any AR personnel can come in and tell your grievance. ఇవాళ కూడా after the parade DPO you can come and let me know if any of you have any grievances or request. మన వైపు నుంచి we have tried to improve the work life balance of AR police personnel by అప్పుడు ఒక రిక్వెస్ట్ వచ్చింది that night guard చేసిన వాళ్ళకి 8 అవర్స్ మళ్ళీ ఆఫ్ ఇవ్వాలని. సో అది ఇంప్లిమెంట్ చేస్తున్నాము. గార్డ్ డ్యూటీలో సెంట్రీ చేసిన వాళ్ళకి నెక్స్ట్ 8 అవర్స్ ఆఫ్ ఇస్తున్నాము. సో అట్లాగే That was also ఒక suggestion which had come from the side of the personnel only. అలాగే ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా, ఇట్లా చేస్తే మాకు ఇంత పనొత్తిడిలో కూడా కొంచెం బెటర్ గా ఉంటుంది అని మీ వైపు నుంచి ఏమైనా సజెషన్స్ ఉన్నా, we are willing to implement it. So please come forward and give your suggestions. ఇంకా నెక్స్ట్ మీ అందరికీ తెలుసు, ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్ లో లాస్ట్ మినిట్ లో the most important thing is security and law and order. So దీంట్లో అందరూ కూడా ఏఆర్ పర్సనల్ ఎవరైతే వేరే డ్యూటీస్ లో ఉంటారో అందరూ కూడా కంప్లీట్ గా ఫేర్ అండ్ ఫ్రీగా ఇంకా at utmost sincerity work చేయాలి. స్పెషల్లీ ఎవరైతే చెక్ పోస్ట్ డ్యూటీస్ లో ఉంటారో, మన డిస్ట్రిక్ట్ లో బొద్దవర చెక్ పోస్ట్, రామభద్రపురంలో చెక్ పోస్ట్ అండ్ రాజాంపేట అయితే చెక్ పోస్ట్ పెడతామో అది especially sensitive check post. So ఎవరైతే ఈ చెక్ పోస్ట్ డ్యూటీస్ లో ఉంటారో వాళ్ళు చాలా సరిగ్గా వర్క్ చేయాలి. వాళ్ళ డ్యూటీని సిన్సియర్ గా తీసుకొని వెళ్ళే వెహికల్స్ అన్నిటిని చెక్ చేసి ఒక చెక్ పోస్ట్ ని ఎఫెక్టివ్ చెక్ పోస్ట్ గా నిలబెట్టాలి. అట్లాగే వేరే విఐపి డ్యూటీస్ అవ్వచ్చు, లేకపోతే అదర్ సెక్యూరిటీ రిలేటెడ్ డ్యూటీస్ లో అందరూ ఏఆర్ పర్సనల్ కూడా డిప్లాయ్ అవుతారు. సో మీ అందరూ కూడా ఎలక్షన్స్ లో, వచ్చే ఎలక్షన్స్ లో సిన్సియర్ గా ఏ రకమైన రిమార్క్ లేకుండా ఎట్లా అయితే మీరు లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారో, similar kind of work has to be done in the upcoming elections. And I'm confident that with the kind of discipline and morale that everybody is showing, we will be able to do it successfully. And once again, I congratulate everybody who participated in mobilization, all the RSIs, RI and DSPAR for successfully conducting the mobilization this year, and for everybody who has successfully completed it.
కాదు, నాలుగు కాదు, ఈ స్టేట్లో మొత్తం కూడా మన ఏఆర్ లాగా ఎవరు చేయలేరనేసి మనం దృఢ నిశ్చయంతో మనం ఉండాలి. అర్థమైందా? Yes or no? We can do. Madam గారు చెప్పినటువంటి ఉత్తర్వులు తూచా తప్పకుండా పాటిస్తాం. ఎనీ పెరేడ్ ఏదైనా సరే ఛాలెంజ్ చేస్తాం ఈ యొక్క స్టేట్లో ఎవరైనా సరే మాతో చేయగలిగితే. అది మన యొక్క స్ట్రెంగ్త్. ఏ డ్యూటీ అయినా సరే we are ready. రెడీయా కాదా?
महोदय, एनुअल मोबिलाइजेशन समाप्त हुआ। विश्रमण करने के लिए आज्ञा प्रदान करें।
Halt!